నమస్తే, welcome to ABN Legal. ఈరోజు మనం ఒక section 113A గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ రీసెంట్గా కూడా పాస్ చేసింది. సో ఒక భార్య ఆత్మహత్య చేసుకున్నప్పుడు సరైనటువంటి సాక్ష్యాలు లేకపోతే ఆ కేసులో భర్తను దోషిగా పరిగణించలేము అని కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అసలు యాక్చువల్గా సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ వేయడానికి కారణం ఏంటి అంటే, ఒక 30 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఒక కేసులో తాజాగా సుప్రీంకోర్టు ఇందుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ కూడా వెలువరించింది. ముఖ్యంగా చూసుకుందాం అంటే జనరల్గా ఈ సెక్షన్ 113 ఎందుకు వస్తుంది అంటే, ఎవరైనా జంట పెళ్లి చేసుకున్నప్పుడు ఆ జంట భార్య పెళ్ళైనటువంటి 7 ఏళ్ల లోపు మరణించినట్లయితే సో దానికి ప్రత్యక్షంగానో లేదంటే వేధింపుల కారణంగానో, అంటే భర్త వేధింపుల కారణంగానో, లేదంటే భర్త తరపున ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వేధింపుల కారణంగానో భార్య మరణించింది అని ఈ section 113A భావిస్తుంది. అందుకు అనుగుణంగానే అతను ఆ భర్తకు కానివ్వండి, లేదంటే వారి కుటుంబ సభ్యులకు కానివ్వండి శిక్ష విధించేటువంటి అవకాశం ఈ indian evidence act లో ఉన్నటువంటి 113A ప్రకారం ఉంటుంది. సో ఇందుకు సంబంధించి అసలు యాక్చువల్గా కేసు ఏం జరిగిందని ఒకసారి మనం పరిశీలిద్దాం. 1992లో పంజాబ్కి సంబంధించిన ఒక జంట పెళ్లి చేసుకుంది. 1993లోనే అంటే పెళ్ళైనటువంటి ఒక 1 ఇయర్ లోపే ఆ భార్య మరణించింది. అప్పటికే ఆమెకు ఒక 6 months baby కూడా ఉన్నారు. అయితే ఒక రేషన్ షాప్ కోసం నిత్యం అంటే రేషన్ షాప్కి సంబంధించి డబ్బులు తీసుకురావడానికి ఆ భార్యను నిత్యం ఆ భర్త వేధించాడు. సో ఆ వేధింపుల కారణంగానే భార్య ఆత్మహత్య చేసుకుంది. ఈ నేపథ్యంలో అతనిపై కేసు నమోదైంది. సో అక్కడగా లోకల్గా ఉన్నటువంటి కోర్టు ఏదైతే ఉందో అతనికి అంటే ఆ భర్తకు అంటే భార్యను వేధించడం కారణంగానే అంటే 113A indian evidence act లో ఉన్నటువంటి 113Aని అతనికి అప్లై చేసి అతనికి శిక్ష కూడా విధించడం జరిగింది. సో ఈ శిక్షనే అక్కడ లోకల్గా ఉన్నటువంటి హైకోర్టు అంటే పంజాబ్ హర్యానా హైకోర్టు కూడా సమర్థించింది. ఈ నేపథ్యంలోనే అతను దాదాపు 30 ఏళ్ల క్రితమే సుప్రీంకోర్టులో కేసు నమోదు చేశాడు. అంటే 1998లో అతను దాదాపు కేసును సుప్రీంకోర్టుకు బదిలీ అంటే అక్కడికి ఆయన కేసు ఫైల్ చేశారు. అప్పటి నుంచి కూడా సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే ఒక భార్య ఆత్మహత్య చేసుకుంది, దానికి కారణం భర్తే అని చెప్పడానికి బలమైనటువంటి సాక్ష్యాలు ఉండాలి. కేవలం చిన్న చిన్న కారణాల రీత్యా అంటే సరైనటువంటి సాక్ష్యాలు లేకపోతే మాత్రం భర్తను ఈ 113A వర్తించి అతనికి శిక్ష విధించేటువంటి అవకాశం ఏమాత్రం లేదని కూడా చెప్పింది. అంటే జనరల్గా కొందరు ఆడవాళ్ళు అంటే భార్యలు చిన్న చిన్న కారణాల రీత్యా కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ కేవలం రేషన్ షాప్ కోసం డబ్బులు తీసుకురావాలని అడిగినటువంటి ఒక కారణం తప్ప వేరే బలమైనటువంటి కారణం లేదు. సో అతను అంటే వేధింపులు గురి చేసినట్టుగా కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, సో అక్కడ ఆయన వేధింపులకు గురి చేశారు. సో నిత్యం వేధింపులకు గురి చేయడం కారణంగానే భార్య ఆత్మహత్య చేసుకుంది అని చెప్పడానికి బలమైనటువంటి సాక్ష్యాలు ఏవీ లేవు. సో ఈ నేపథ్యంలోనే బలమైనటువంటి సాక్ష్యాలు లేని నేపథ్యంలోనే నేరపూరితంగా కుట్ర లేదు అని అక్కడ చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలోనే భర్తను ఈ కేసులో మనం నిందితుడిగా భావించలేము. సో అతన్ని దోషిగా భావించి అతనికి శిక్ష విధించలేము. కాబట్టి అతనికి ఈ కేసులో అతన్ని నిర్దోషిగా భావించి విడుదల చేస్తున్నామని కూడా సుప్రీంకోర్టు అయితే చెప్పింది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఒక భార్య ఆత్మహత్య చేసుకున్నప్పుడు అక్కడ భర్త నిజంగానే ఆమెను వేధింపులకు గురి చేయాలి, ఒక బ్యాక్గ్రౌండ్లో నేరపూరితంగా అంటే భార్య ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించాలి, నిత్యం వేధింపులకు గురి చేయాలి. సో ఇలాంటి బలమైనటువంటి కారణాలు ఉండాలి. ఇలాంటి కారణాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ భర్త ఆ భార్యను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించినట్టుగా భావించాల్సి ఉంటుంది. సో భావించి అతనికి ఈ indian evidence act లో ఉన్నటువంటి 113A ప్రకారం ఏదైతే మ్యారేజ్ చేసుకుని 7 ఏళ్ల లోపు భార్య ఆ*త్మహ*త్య చేసుకున్నట్లయితే ఈ 113A వర్తింపజేసి అతనికి సరైనటువంటి శిక్ష విధించేటువంటి అవకాశం ఉంటుంది అని కూడా ఈ 113A చెప్తుంది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్ ఒక కొత్త రకమైనటువంటి జడ్జిమెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉన్నటువంటి లోకల్ కోర్టులకు కానివ్వండి, హైకోర్టులకు కానివ్వండి, దీనికి సంబంధించి ఒక స్పష్టతను ఇచ్చింది. బలమైనటువంటి కారణాలు ఉండాలి, సరైనటువంటి సాక్ష్యాలు ఉండాలి, అప్పుడే ఈ section 113A వర్తింపజేసి అతనికి శిక్ష విధించాలని కూడా చెప్పింది. ఇక ఈ కేసులో కొసమెరుపు ఏంటి అంటే దాదాపు 30 ఏళ్ళుగా ఈ కేసులో విచారణ జరుగుతూ వస్తుంది. దాదాపు 30 ఏళ్ళు ఒక కేసుపై విచారణ అంటే మనం ఊహించుకోవచ్చు ఎన్ని రోజుల కాలం పాటు అతను మానసిక క్షోభ అనుభవించారు అనేటువంటి విషయం కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా అంటే ఇండియన్ జస్టిస్ సిస్టమే ఒక పెద్ద శిక్షలాగా భావించాల్సి ఉంటుంది అనేటువంటి వ్యాఖ్యను కూడా అక్కడ ఉన్నటువంటి కోర్టులు చెప్పినటువంటి సందర్భంలో సో తాజాగా ఇచ్చినటువంటి ఈ డెసిషన్ అయితే అంటే జడ్జిమెంట్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఒక కొత్త రకమైనటువంటి జడ్జిమెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా section 113A వర్తింపజేయాలి అంటే బలమైనటువంటి సాక్ష్యాలు ఉండాలి. ఆ భర్త ఆమెను భార్యను నిత్యం వేధింపులకు గురి చేసి ఆ*త్మహ*త్య చేసుకునే విధంగా ప్రేరేపించాలి. అప్పుడు మాత్రమే అతనికి 113A వర్తింపజేసి సో సంబంధిత సెక్షన్స్ ప్రకారం అతనికి శిక్ష విధించాలన్నటువంటి విషయాన్ని మాత్రం సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.